Hi friends, welcome to Nellore special recipe. ఈరోజు మన రెసిపీ వచ్చేసి egg నూడిల్స్ అనమాట. ఈ egg నూడిల్స్ ఎలా చేయాలనేది నేను మీకు వీడియోలో షేర్ చేస్తాను. సో రెసిపీ చూసే ముందు మన ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. సో రెసిపీ ఏంటో స్టార్ట్ చేసేద్దాం. మరి
మనం ఈ నూడిల్స్ని ఉడికించుకోవడానికి ఫస్ట్ ఒక బౌల్లోకి 1 గ్లాస్ వరకు వాటర్ని తీసుకోవాలి. అంతా ఇంత కాకోకుండా మన నూడిల్స్కి బట్టి వాటర్ అనేది తీసేసుకోవాలి. ఈ వాటర్ని బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి నూడిల్స్ అనేవి అతుక్కోకుండా ఉంటాయన్నమాట. సో ఇప్పుడైతే మనం నూడిల్స్ని అయితే యాడ్ చేసుకుందాం. కొంచెం వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకి నూడిల్స్ అనేది ముద్దగా కాకుండా పొడి పొడిగా ఉడుకుతాయి అన్నమాట. సో ఇలా అయితే నూడిల్స్ని అయితే యాడ్ చేసుకోవాలి.
హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మనం నూడిల్స్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ నూడిల్స్ని మనం ఒక 70% ఉడికించుకుంటే సరిపోతుందనమాట. సో మరీ మెత్తగా ఉడికించుకోకూడదు, మనకి ముద్దలా అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. జస్ట్ మెత్తగా అయిపోతే సరిపోతుంది. సో ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో నుంచి మనం ఈ హాట్ వాటర్ని తీసేసుకోవాలి. నూడిల్స్ చేసుకునేటప్పుడు ఈ ప్రాసెస్లో అయితే చేయండి. సో ఇప్పుడైతే నేను వాటర్ని మొత్తం తీసేసుకున్నాను. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కూల్ వాటర్ని అయితే 2 గ్లాస్ వరకు అయితే వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇక్కడ కూల్ వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి నూడిల్స్ అనేవి అతుక్కోకుండా ఉంటాయన్నమాట. ఇలా కూల్ వాటర్ని యాడ్ చేసేసుకొని ఈ వాటర్లో నుంచి మళ్ళీ నూడిల్స్ని వేరొక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా తీసుకోవడం వల్ల మనకి నూడిల్స్ అనేవి పొడి పొడిగా ఉంటాయి. ఈ ప్రాసెస్లో అయితే చేసుకోండి, అప్పుడు చాలా బాగా వస్తాయి. కూల్ వాటర్ అంటే నార్మల్ వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే నేను ఈ నూడిల్స్ని తీసేసుకొని వేరొక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. వాటర్ అనేవి రాకోకుండా ఇలా నూడిల్స్ని అయితే తీసేసుకుంటున్నాను. కావాలంటే మీరు ఇలా నూడిల్స్ తీసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకుంటే సరిపోతుంది. నేను వాటర్లో ఆయిల్ యాడ్ చేసుకున్నా కాబట్టి సో అవసరం ఏమీ లేదు. కావాలంటే మీరు ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. సో ఇలా మొత్తం వాటర్ అనేది రాకోకుండా నూడిల్స్ని అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట. వీటిని అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసేద్దాం. ఫస్ట్ అయితే మనం ఒక ఇనుప కళాయి అయితే పెట్టేసుకున్నాను. మనం స్ట్రీట్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి సో ఇనుప కళాయి అయితే పెట్టేసుకున్నాను. కావాలంటే మీరు నార్మల్ కళాయిలో అయినా చేసుకోవచ్చు. ఇలా ఒక బౌల్ తీసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఈ ప్యాన్కి ఇలా స్ప్రెడ్ చేయాలన్నమాట ఆయిల్ అనేది. ఎందుకంటే మనకి ఎగ్స్ యాడ్ చేసుకున్నప్పుడు, నూడిల్స్ యాడ్ చేసుకున్నప్పుడు ప్యాన్కి అంటుకోకుండా ఉంటుందన్నమాట. సో ఇలా ముందుగానే చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి అయితే ఎగ్స్ని అయితే యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక్కొక్కటిగా తీసుకుంటున్నాను. ఎగ్స్ అనేవి పాడైపోకుండా ఉంటాయి కదా, సో అందుకు చూసుకోవడానికి ఇలా ఒక బౌల్లోకి ఎగ్స్ని తీసేసుకొని ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని సిమ్లో పెట్టేసుకొని అడుగు అంటుకోకుండా ఇలా కలుపుతూ ఉండాలి.
ఈ ఎగ్స్ని మనం ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు పచ్చివాసన అనేది లేకోకుండా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఎందుకంటే మనం ఎక్కువగా స్టవ్ పెట్టేసుకోవడం వల్ల బాగా మాడిపోతాయి కదా ఇనుప ప్యాన్లో. సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ముందు ఫ్రై చేసుకుందాము. సో వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేసుకోండి. ఇప్పుడైతే ఎగ్స్ మొత్తం బాగా ఫ్రై చేసుకున్నాం కదా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అయితే మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకోవడం వల్ల మన నూడిల్స్ వేపేసుకునేటప్పుడు బాగుంటాయి అన్నమాట. సో ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టేసుకున్న క్యారెట్ ముక్కల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఆనియన్స్ని కూడా 1 కప్ వరకు చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా క్యాప్సికమ్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకోవాలి. అన్నీ 1 కప్ వరకు తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇలా తీసుకున్న తర్వాత వీటిని అయితే బాగా ఫ్రై చేసేసుకుందాం. మనం క్యారెట్ ఇంకా క్యాప్సికమ్ అనేది ఫ్రై అయిపోవాలన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనకి ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడైతే మనం ముందుగా ఉడికించి పెట్టేసుకున్న నూడిల్స్ని అయితే యాడ్ చేసుకుందాము. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. మనకి ఈ మసాలా మొత్తం నూడిల్స్ పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. చూడండి, మనం ఎక్కడా కూడా నూడిల్స్ అనేది ఇలా మధ్యలోకి కట్ చేసుకుంటూ కాకుండా మామూలుగా ఇలా కలుపుతూ ఉండండి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి అయితే టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేసుకోవాలి. కారం అనేది కొంచెం తక్కువగానే వేసుకున్నాను, మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి. సో కావాలి అంటే ఎక్కువగా కూడా వేసుకోండి. సో స్పైసీ కోసం ఇక్కడైతే నేను అయితే ఎక్కువగా వేసుకోలేదు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలిపేసుకుందాం.
ఇలా మసాలా మొత్తం బాగా పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ మనం ఈ కళాయిలో చేసుకుంటున్నాం కాబట్టి మనకి మాడిపోకుండానే ఉంటాయన్నమాట. ఇలా బాగా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి మనం నెక్స్ట్ సాసెస్ని యాడ్ చేసుకుందాము. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు గ్రీన్ చిల్లీ సాస్ని యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ని యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు రెడ్ సాస్ని యాడ్ చేసుకోవాలి.
ఇలా సాస్ని అయితే యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని నూడిల్స్కి బాగా పట్టేలాగా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటూ బాగా కలిపేసుకుంటే సరిపోతుందన్నమాట. మనకైతే నూడిల్స్ అయితే రెడీ అయిపోతున్నట్టే. సో ఈ విధంగా అయితే ట్రై చేయండి. సింపుల్గా చేసుకున్నాం కదా ఇంట్లో ఉన్న వాటితోనే. సో ఎక్కువ శ్రమ అని కూడా లేకోకుండా టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. సో ఇప్పుడైతే నేను బాగా కలిపేసుకుంటున్నాను హై ఫ్లేమ్లో పెట్టేసుకొని.
ఫైనల్గా మనం స్టవ్ని అయితే ఎక్కువగా పెట్టేసుకొని బాగా కలిపేసుకుంటూ ఉండాలి. ఇక్కడైతే మనం లాస్ట్లో వచ్చేసి ఒక లెమన్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లెమన్ అనేది నూడిల్స్లో చాలా బాగుంటుంది కదా. సో ఇలా లెమన్ యాడ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని రెడీ చేసుకుంటే అయిపోతుంది అనమాట. స్ట్రీట్ స్టైల్లో మనకి egg నూడిల్స్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి, వాచ్ చేయండి. Thank you so much last వరకు చూసినందుకు. బాయ్.